తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ప్రియ మా ప్రభువులు సింహపురి ముద్దుబిడ్డ శ్రీ ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు సంపూర్ణ ఆరోగ్యంతో శీఘ్రంగా కోలుకొని నూరుపాళ్ళ వంశం దివ్యంగా వెలుగుతూ అతి శీఘ్రంగా వారు విధులకు హాజరవ్వాలని, ప్రకృతి వైపరీత్యంతో ఉన్నటువంటి ఈ మహమ్మారి కోవిడ్ నుంచి ఆయన శీఘ్రంగా కోలుకొని విధులకు రావాలని కోరుకుంటూ మా గ్రామస్తులు, చౌటపాలెం గ్రామస్తులు, పుర ప్రజలు ఆయన శీఘ్రంగా విధులకు వచ్చి ప్రజాపాలన చేయాలని కోరుకుంటూ అందరం కలిసి శ్రీ కోదండరామస్వామి వారి దేవస్థానంలో గ్రామస్తులు సమిష్టిగా కలిసి స్వామివారికి విశేష పూజలు చేస్తూ ఆయన శీఘ్రంగా కోలుకోవాలని అందరూ ఆశిస్తూ ఈ కార్యక్రమం.
మళ్ళీ నన్ను కూడా టార్గెట్ చేస్తారు కావాలి.
మన భారతదేశానికి ఉపరాష్ట్రపతి గారు వెంకయ్యనాయుడు గారు కరోనా వచ్చిన సందర్భంగా ఆయనకు తొందరగా ఈ కరోనా నుంచి కోలుకుని మళ్ళీ ఈ ఆయన ఈ ప్రజా జీవితంలో ఉత్సాహంగా పాల్గొనాలని కోరుకుంటూ మన స్వామివారి దేవస్థానంలో ఈరోజు ఈ పూజా కార్యక్రమం జరిగింది. మన గ్రామంలోని పెద్దలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేశారు.
పూర్వ పెద్దలు శ్రీ వెంకయ్యనాయుడు గారికి కరోనా వచ్చిన సందర్భంగా ఈరోజు గ్రామస్తులు అందరం కలిసి ఈరోజు శ్రీ రామాలయంలో కోదండరామస్వామి దేవస్థానంలో పూజా కార్యక్రమం చేయడం జరిగింది. నాయుడు గారు తొందరగా కోలుకొని ప్రజా జీవితంలోకి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా గ్రామస్తులు అందరం కలిసి ఈరోజు ఆయనకి పూజలు చేయడం జరిగింది. కలియుగ శ్రీ వెంకటేశ్వర దైవం శ్రీ శ్రీనివాసులు శ్రీ వెంకటేశ్వర స్వామికి ప్రత్యేకంగా పూజా కార్యక్రమాలు శ్రీ రామాలయంలో నిర్వహించి ఆయన తొందరగా ప్రజా జీవితంలోకి వచ్చే విధంగా మేము ఆయన కోరుతున్నాం. ఈ పరిసర ప్రాంతాల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. గ్రామంలో సిమెంట్ రోడ్లు, గ్రామం నుంచి పక్క గ్రామాలకి రోడ్లు, అదేవిధంగా కూడా నేషనల్ సంస్థలు ఎన్నో తీసుకొచ్చాడు. నెల్లూరుకి అయితేవి, వెంకటాచలంలో అయితేవి ఎన్నో సంస్థలు తీసుకొచ్చిన మహానుభావుడు. అదేవిధంగా రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా సుమారు 14 సంస్థలు, కేంద్ర సంస్థలు తీసుకొచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి ఆయన ఎంతో తహతహలాడుతున్నాడు.
మళ్ళీ నన్ను కూడా టార్గెట్ చేస్తారు కావాలి.
అలాంటి మహానుభావునికి శ్రీ కలియుగ దైవం శ్రీనివాస వెంకటేశ్వర స్వామి ప్రత్యక్ష దైవంగా ఆయనకి ఆశీర్వాద వచనాలు ఇచ్చి ఆయన్ని ప్రజా జీవితంలోకి వచ్చే విధంగా సహకరించాలని కలియుగ దైవాన్ని మరొకసారి స్మరించుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.